సైకిల్ గుర్తుకే. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ,
జిందాబాద్
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి పొంగూరు నారాయణ గారి నాయకత్వం.
జిందాబాద్, వర్ధిల్లాలి వర్ధిల్లాలి. బాయ్ నమస్కారం బాయ్. సార్ మీరందరూ సైకిల్కి ఓటే సాయం చేయండి. మనకి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు.
दो वोट सबको बोल को
సార్ మీరందరూ సైకిల్కి ఓటే సాయం చేయాలన్నా.
अम्मा
ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
24 दाद देना तुम लोग, हाँ तुम्हें स्लिप घर में हो, घर को जाते हैं।
సార్ సైకిల్ గుర్తుకు ఓటేసి సాయం చేయండి అమ్మా.
लाला दुआ करना।
ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. సార్ మీరందరూ సాయం చేయండి సైకిల్కి ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే పొంగూరు నారాయణ గారికి.
आप देते नहीं इलेक्शन के बाद देखो బండి
ఇప్పిద్దాం, చెప్తానే
मैं लिख लेगा, तुम्हारा नोट कर लेगो, सेटिंग करे
సార్. మనకు 2 ఓట్లు వస్తాయమ్మా, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు, రెండు సైకిల్కి వేయాలి.
लालो। अच्छा स्कीम भी है, 3 सिलेंडर फ्री साल को 18 साल पार हुए तुमको 1500 महीने महीने आते भाई को हम अच्छा स्कीम है, बस भी फ्री।
అవసరం సార్ సాయం చేయండి బాయ్, సైకిల్కి ఓటేసి. సార్ చెప్పాల్సిన పని లేదండి, ఉండండి
हाँ शुक्रिया शुक्रिया। प्यार
సార్, సాయం చేయండి. పవన్ కళ్యాణ్ సార్ సైకిల్కి ఓటేయండి. మా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. సార్
సైకిల్ నిషాన్
పిల్లకాయలా హాయ్ నాన్న, హాయ్ బంగారు. సార్ ఒకరోజు చేయండి సైకిల్. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే పొంగూరు నారాయణ గారికి. వస్తాను సార్, బాయ్ నాన్న, బాయ్ బాయ్.
కొంచెమే
అన్న నమస్కారం అన్న. సరే సైకిల్కి ఓటే సాయం చేయండి అన్న. అన్న ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
అంటే ఒకరికి 2 ఓట్లు, ఎమ్మెల్యే ఎంపీ రెండు సైకిల్ కూడా డెవలప్మెంట్ అవుద్ది. మెయిన్ మంచి వాళ్ళు వస్తుంది.
అమ్మా నమస్తే అమ్మా, ఇచ్చండి. సరే సైకిల్కి ఓటేయండి అమ్మా, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thanks.
మా సైకిల్
సరే, సైకిల్కి ఓటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
చేస్తాను సైకిల్.
Thanks అమ్మ.
అమ్మా अच्छे स्कीम भी है भाई वास्ते चंद्रबाबू जीता हाँ సైకిల్ ముట్టు కట్టు కొడుతుండాలా దే ఇద్దరు మాట్లాడుతారు ఇద్దరు హట్టే తోవుతురా
నమస్తే బాయ్.
बोलो मेरे को बोले ఆమె కడుతులు
बात
సార్, మీరందరూ సాయం చేయాలి సైకిల్కి ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
సరే సరే दो टाइम साइकिल इंशाअल्लाह। क्या जिला भाई इलेक्शन होगा दिन में।
సార్, మీరందరూ సాయం చేయండి సైకిల్కి ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
ఆల్రెడీ ఒక ఓటేసేసి వచ్చుకుంటారు ఇప్పటికి కానీ నబీ ఒక విధలో
కరపత్రం పంపించేస్తాం అన్న. నమస్కారం సార్, మీరందరూ సైకిల్కి ఓటే సాయం చేయాలన్నా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
ఈయన ఇదేలే మా పార్టీ ఆమె
నమస్తే అన్న. సార్, మీరు సహాయం చేయాలమ్మా సైకిల్ గుర్తుకు ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
మేము దానికే వేసేది తెలుగుదేశం. ఇప్పుడు కాదు, ఎన్నో సంవత్సరాల నుంచి మా 8 ఓట్లు ఉన్నాయి.
మనకు 2 ఓట్లు వస్తాయి, 2 సైకిల్కి వేయాలి. సైకిల్కి ఓటేయాలి మీరు.
ఈయన ఎట్ట చెప్తే అట్ట పోయేవాళ్ళమే కదా మరి. ఈయన కన్నా పెద్ద ఫ్యామిలీ అక్కడ మన సభి జర బోల్ గో
మనకి ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు రెండు మిస్ కాకూడదు.
ఏది మిస్ అవ్వదు సార్. ఏమొస్తావా రౌండ్ మారిపోద్దామే
జూమ్ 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 జూమ్. సరే, మీరందరూ సైకిల్కి ఓటే సాయం చేయాలన్నా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thanks. నమస్కారం అన్న. సరే, సైకిల్కి ఓటే సాయం చేయండి అన్న. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. అన్న నమస్కారం అన్న. నమస్కారం అన్న. సరే, మీరందరూ సాయం చేయాలన్న సైకిల్కి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
అన్న దర్గా రోడ్లోనే ఉన్నావు వచ్చి దర్గా రోడ్డు, దర్గా రోడే వీరమందరు
సరే, సైకిల్కి ఓటే సాయం చేయండి అన్న. మనకు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
సైకిల్.
సరే, మీరందరూ సైకిల్కి ఓటే సాయం చేయాలా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
निकालो ये
సరే, సైకిల్కి ఓటే సాయం చేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
ఈద్గా కమిటీ వీళ్ళ మామ
మీ మామగారు.
जरा सुबह जरा सुबह अच्छे आती
సైకిల్ ఓటే సాయం చేయండి అన్న. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
वाले दो सुबह वेंकटेश
ఓటే సాయం చేయాలమ్మా. మనకి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు, ఇద్దరు మంచి వ్యక్తులు నిలబడుతున్నారు. సరే, నమస్కారం, బాగున్నారు కదా సార్? మీరు అందరూ సాయం చేయాలా అమ్మా? తెలుగుదేశాన్ని సాయం చేయండి సైకిల్ గుర్తుకి.
अपना स्कीम भी अच्छा आते लो, 3 सिलेंडर साल को फ्री है, पेंशन आप 3000 4000 करते हैं। 18 साल पर बाइक बच्चा को 1500 महीना महीना आता। सुबह अच्छे पेंशन स्कीम अच्छे है, डेवलपमेंट भी होता।
సాయం చేయండి సైకిల్ ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే పొంగూరు నారాయణ గారికి. నమస్తే
विनोद भी आया
సార్, సాయం చేయండి భాయ్ సైకిల్కి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. సార్, నేను ఏడు చూస్తున్నా, ఏడుకు వచ్చేస్తున్నా. సార్, మీరు సాయం చేయాలన్నా సైకిల్కి ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. ఏం వెల్డింగ్ చేస్తున్నారన్నా?
दो ओटा भी साइकिल
వెల్డింగ్ చేస్తాను, వెల్డింగ్ కడతాం కదా. కమ్మికే పెట్టన్నా
సాయం చేయాలా సైకిల్కి ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
सब जने जरा अम्मी लोग बोल को। हाँ
సార్, మీరందరూ సైకిల్కి ఓటేసి సాయం చేయాలా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే పొంగూరు నారాయణ గారికి,
साइकिल
ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thanks తల్లి.
क्या भाभी
అమ్మా నమస్కారం అమ్మా.
नहीं
నమస్కారం అన్న. సార్, మీరు సైకిల్కి ఓటే సాయం చేయండి అన్న. మనకి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
साइकिल
నమస్తే అండి. సార్, సైకిల్కి ఓటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
दो भी हाँ, दो ओटा दो साइकिल।
మీదేనా? Okay okay.
మేము కూడా ఇదే బ్యాలెన్స్ ఉండదు.
కాబట్టి మనకు బ్యాలెన్స్ అయిపోయిందా?
కాంప్లైంట్
సరే, సాయం చేయండి సైకిల్కి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే పొంగూరు నారాయణ గారికి
సరే సరే, నారాయణ
दो
రెండు ఓటు. ఇప్పుడు గతంలో కూడా పవన్ కళ్యాణ్ గారి తరపున నేను వచ్చున్నా. మా స్టిక్కర్ కూడా ఇంకా ఉంది, పెయింట్ కొట్టున్నారు ఇక్కడ పవన్ కళ్యాణ్.
అవునవును,
ఇది ఎలక్షన్ కోడ్.
వేస్తా సార్.
సరే, చేయండి, సాయం చేయండి. అందరూ చెప్పండి సరే, సైకిల్కి ఓటు వేయమని. MP vote, MLA vote Vemireddy Prabhakar Reddy గారి, పొంగూరు నారాయణ గారు. అలా నమస్కారం.
బాబీ సైకిల్ నిశాని.
సరే, సైకిల్ ఓటే సాయం చేయండి బాయ్. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
ఆయన ఎక్కడ ఉంటే
అంతే, ఆయన నిజమైన మార్గంలోనే ఉంటాడు. ఇప్పుడు నిజమైన మార్గంలోకి వచ్చాడు.
అందుకోసం.
Thanks.
Okay, జాగ్రత్త. రెండు ఓట్లు
సరే, సైకిల్కి ఓటే సాయం చేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. ఒక్కొక్కరికి మన 2 ఓట్లు వస్తాయమ్మా, రెండు సైకిల్కే సాయం చేయండి. Thanks. ఓటే సాయం చేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే పొంగూరు నారాయణ గారు. Thanks అమ్మా. అవునా?
సైకిల్
సరే, సైకిల్కి ఓటేసి సాయం చేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే పొంగూరు నారాయణ గారికి.
దానికే వేస్తావు.
Thanks అమ్మా.
అమ్మా, दो ओट आते, दो दो भी साइकिल के बाद बटन
సరే, సైకిల్కి ఓటేసి సాయం చేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. అన్నకి చెప్పాలి. తెలుసు, గతంలో కూడా 2 సార్లు వచ్చిన పవన్ కళ్యాణ్ గారి తరఫున ప్రచారంలో భాగంగా. ఈసారి మీరు సహాయం చేయాలా? సైకిల్కి ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
ఖచ్చితంగా
మా నమస్కారం అమ్మా. సరే, సైకిల్కి ఓటేసి సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే పొంగూరు నారాయణ గారికి.
రెండు ఓట్లు వస్తాయమ్మా, రెండు సైకిల్ గుర్తు మీదే నొక్కండి.
సరే, సహాయం చేయండి. సైకిల్ కోటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
ఒకరికి రెండు ఓట్లు, రెండు సైకిల్.
Thanks అండి. సైకిల్ ఓటు వేయించండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే పొంగూరు నారాయణ గారికి. ఎంత ఉంది ఇది?
20 రూపాయలు,
సేరు 10 రూపాయలు, అర్ధ సేరు 20 రూపాయలు, 10 సేరా సేరు 40 రూపాయలు.
40 రూపాయలు,
డిస్కౌంట్ ఏముండదు సేరు కొంటే.
1 రూపాయలు.
ఏమ్మా కొనుక్కుంటారా? పూలు తీసుకుంటారా? తీసుకోండి. ఇవే మా వాళ్ళకి అల్లుకునే ఓపిక ఉండాలి కదమ్మా, మీకు ఉంటుందా? ఓ అతనంటే అదో అదో అంటారు.
అలా వేస్తారనమాట. లేదు లేదు, ఎక్కువ వేసాడు.
అందరికి ఒక
మా నమస్తే అమ్మా. సరే సాయం చేయండి అమ్మా.
आए तो भी हमें आको तुम्हारी दुआ ले वो जाना सोच इधर जाते टाइम में दुआ ले जाते हैं ना,
అంతే అంతే అమ్మా.
जरा आगो दिखे ना बताते हैं नियमित ना।
మనకు 2 ఓట్లు వస్తాయమ్మా, 2 సైకిల్కి వేయాలా. ఒక్కొక్కరి 2 ఓట్లు వస్తాయి, 2 డబ్బాలు ఉంటాయి ఓటేయడానికి పోయినప్పుడు. ఎంపీ, ఎమ్మెల్యే 2 సైకిల్కి వేయండి తల్లి. సైకిల్ కోటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. సంతోషం.
రెండు దగ్గర వేయాలి మీ రోడ్లు, ఒకరికే రెండు రోడ్లు వస్తాయి. రెండు సైకిల్
వినయ్ ఇదోనా ఇదా పాపకు గుడి. మా నమస్తే అమ్మా.
సైకిల్ అమ్మా,
సరే సైకిల్ కోటే సాయం చేయండి అమ్మా. మనకు 2 ఓట్లు వస్తాయి ఒక్కొక్కరికి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే పొంగూరు నారాయణ గారు. అన్న నమస్కారం అన్న. సరే మీరు అందరూ సాయం చేయాలన్న. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒకటి అయ్యారు కాబట్టి మనకు సైకిలే కేటాయించారు నెల్లూరుకి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు. మనకు ఒక్కొక్కరు 2 ఓట్లు వస్తాయి, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు, 2 సైకిల్కే సాయం చేయండి. నమస్తే నమస్తే. సరే సైకిల్ కోటే సాయం చేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
సైకిల్
అదే అదే చాక్లెట్ ఇచ్చారు నీకా? అక్కడ ఇచ్చిల్లా? సరే సైకిల్కి ఓటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే పొంగూరు నారాయణ. సరే సైకిల్కి ఓటే సాయం చేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. నమస్తే అమ్మా. సరే సైకిల్కి ఓటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే పొంగూరు నారాయణ గారికి. మనకు ఒక్కొక్కరికి 2 ఓట్లు వస్తాయి, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు, 2 సైకిల్కి ఏంటి అమ్మా.
మా బైక్ వాళ్ళకి వచ్చే స్కీమ్ మాలూమ్ నీకు 3 सिलेंडर फ्री, 18 साल पार हुए तो 1500, बस भी फ्री, प्लस बच्चे पढ़ ले सुनो जावा आती मेन डेवलपमेंट होता।
సరే
నువ్వు కూర్చో.
అన్నా కూర్చోండి కూర్చోండి.
ఏనా గ్లాస్ కదా
అదే అదే ఇప్పుడు వచ్చేసేయండి.
తెలుసు
గ్యాస్ సైకిల్ ఒకటే కదన్నా.
ఇప్పుడు ఓకే.
కూర్చో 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 కూర్చో, నువ్వు కూర్చో.
కూర్చోండి కూర్చోండి అన్న. సరే
ఇప్పుడు అందరం ఒకటే,
మీరందరూ చేయండి అన్న.
ఖచ్చితంగా ఖచ్చితంగా 99% మందే.
ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు. Thanks అన్న.
అందరూ 300 ఓట్లు ఇక్కడే ఉన్నాయి, అందరూ ఒకేసారి చేయాలి.
500 ఓట్లు ఉన్నాయి, 500 ఓట్లు
ఇక్కడ ఇక్కడ మా ఏరియాలో.
హాయ్
500 ఓట్లు.
యా ఓకేనా?
సార్ మీరందరూ అవునా?
మన మన్సూర్ నగర్లో తిరుగుతున్నారు.
అదే అదే మన వాళ్ళకి అందరికి కూడా చెప్పండి.
Okay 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 okay.
Mansur Nagar మేము రేపు వస్తాం.
అమ్మా
ఇంకోటి అమ్మా తిను,
పట్టుకోమ్మా. చాలు చాలు. లేదు లేదమ్మా, దీంట్లో కారం అయితే తల్లి. చాలు చాలు. చిన్నప్పుడు ఎట్టే తినేవాళ్ళం అమ్మా, అంతే సింపుల్. తినండి తినండి తినండి.
బాగుంది.
చాలమ్మా చాలమ్మా. మనస్ఫూర్తిగా సైకిల్కి మన ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
అక్క సైకిల్
సరే తల్లి. సార్ మీరు సైకిల్కి ఓటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ.
చెప్పలేదు మేము ఆయన పార్టీని, చంద్రబాబు నాయుడు.
Thanks
thank you అమ్మా, thank you. నేను మన భాష పైన కలిసిపోదాం. పెద్ద ఆయన ఆడ పోయి ఈడు పోటు పోటు విడుపులో.
సార్. చేయండి బాయ్.
తప్పకుండా.
మనకు ఎంపీ గారికి ఎమ్మెల్యే గారికి ఇద్దరు మంచి వ్యక్తులు, ఇద్దరిని గెలిపించుకుంటే మనందరం లక్షణంగా బాగుంటాం.
ఓకే స్లిప్
ఇటు పదండి అమ్మా, ఇటు కూర్చో తల్లి, ఎందుకమ్మా లేట్? సరే సైకిల్ గుర్తు కోటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. సొంత
సైకిల్ అమ్మా, సైకిల్
సాయం చేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే పొంగూరు నారాయణ గారికి.
జాఫర్ భాయ్
బాగున్నారు తెలుసు. సరే చేయాలి.
ఓ
ఎన్ని రోజులు అయింది బజాజ్ చేతకు చూసే. మన ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు.
ఆబిద్ భాయ్
నమస్కారం
స్వామి స్కూల్ ఎక్కువ లాస్ట్ ఏది పంప
సార్, మీరు అందరూ చేయాలి స్వామి. అదే అదే సార్ సాయం చేయండి అమ్మా. సైకిల్ గుర్తు కొట్టేసి మనకి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. సంతలో
రెండు ఓట్ల
సార్ అందరూ చెప్పండి. మన మాజీ కౌన్సిలర్ అన్న సరే చేయండి అమ్మా. గతంలో మీ ఇంటికి కూడా వచ్చాం లోపలికి, పవన్ కళ్యాణ్ గారికి తరపున వచ్చాం ప్రచారంలో. ఈసారి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. వస్తాను తల్లి.
ఆ ఇల్లు అది
అదే మీరు కూడా గమనించుకొని అన్నీ చేయాలి.
ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే పొంగూరు నారాయణ. ఈ ఇల్లు ఉన్నట్టుంది కదా. నమస్కారం సార్, సహాయం చేయండి సైకిల్కి ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
అమ్మా నమస్కారం అమ్మా. సరే సాయం చేయండి అమ్మా, సైకిల్ కొట్టేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. సైకిల్ కొట్టేసి సాయం చేయండి, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thanks అమ్మా.
ఇది
ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. మా నమస్కారం అమ్మా. సరే సైకిల్ కోటే సాయం చేయండి అమ్మా, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
కాहीं दोने కాहीं
మా నమస్కారం అమ్మా. అమ్మా అందరికి నమస్కారం, నమస్కారం, నమస్కారం. సరే సహాయం చేయండి అమ్మా, సైకిల్ గుర్తు కొట్టేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. ఇద్దరు మంచి వ్యక్తులు, మనకు ఒక్కొక్కరు 2 ఓట్లు వస్తాయి, 2 ఓట్లు సైకిల్కే సాయం చేయండి అమ్మా.
మా సైకిల్ గుర్తమ్మా. మహిళలకు మంచి స్కీమ్స్ ఉన్నాయి, మహిళలే మెయిన్ గట్టెక్కించాలా.
మహిళ ముందు జెంట్స్ మార్చండి.
అదే అది మార్చేస్తాం లేక దాన్ని
కరెక్ట్ ఒక 1 మంత్ అమ్మా కరెక్ట్గా.
అన్ని మార్తాం.
సైకిల్ కోటే సాయం చేయండి అమ్మా, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
రెండు ఓట్లు, రెండు సైకిల్.
ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి సైకిల్ గుర్తు మీద ఓటే. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. నమస్తే అమ్మ. సార్ అందరూ సాయం చేయండి, సైకిల్ గుర్తు కొట్టేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. మీరు అందరూ సాయం చేయాలా, సైకిల్కి ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి
సైకిల్ సైకిల్ సైకిల్
సాయం చేయండి అన్న. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. సరే సైకిల్కి ఓటే సాయం చేయండి అమ్మా, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
అల్లుడు అక్కడ కడిగిరా పరిచయం చేస్తాను.
సరే
పనిచేశారు ఈ ముంబై.
కూర్చో, ఏం చేసు కూర్చో అమ్మా. కాళ్ళు నొప్పులు ఉన్నా అంటే ఇంకా 4 రోజులే కదా, అంటే 4 రోజులు ప్రచారం అయిపోద్ది.
నా ఒక్క నిమిషం ఉన్నా, అటు వచ్చాను.
నమస్తే అన్న. సరే మీరు అందరూ సైకిల్ కోటే సాయం చేయండి అమ్మా, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే పొంగూరు నారాయణ గారికి. అందరూ సాయం చేయండి అన్న, సైకిల్ కోటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే పొంగూరు నారాయణ.
అన్న ఒక మలైకా జయబా అన్నవా? నేను ఎవరు అనుకుంటా అన్నా? పర్లేదు, ఏం దర్శనాలు లేవు, ఏం లేవు. సరే మీరు అందరు సాయం చేయాలన్నా.
ఖచ్చితంగా.
ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు
మనందరికి చెప్పండి.
అంటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
తిరుమల మన గట్టి ఉండేది.
తెలుసు సార్, మీరు అందరు సాయం చేయండి ఎంపీకి, ఎమ్మెల్యేకి, సైకిల్కి.
ఖచ్చితంగా
ఎందుకంటే మీకు చెప్పలే, మీకు అన్నీ తెలుసు.
ఇంట్లో లేవు, మర్చిపోయాం. చెప్పలే ఇట్లా
అమ్మా కూర్చో తల్లి.
అమ్మా సైకిల్
నమస్కారం అమ్మా. అందరూ సైకిల్ ఓటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
అందరు సాయం చేయాలమ్మా.
సరే సైకిల్ కోటేయాలి తల్లి మీరు. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
ఇలా జర్రా అటు
నమస్తే అన్న. నమస్కారం అన్న. నమస్తే అన్న.
సైకిల్ కమ్మా.
ఓకే ఓకే సరే.
సరే
అమ్మా అదే అదే
అన్న, అందరికి చెప్పండి తల్లి. ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు రెండు మిస్ కాకూడదు. మీరు చెప్పేటప్పుడు అందరికీ రెండు డబ్బాలు ఉంటాయి. ఓటు వేయడానికి పోయినప్పుడు రెండు డబ్బాలు సైకిల్కే నొక్కమానండి. సరే సరే, సైకిల్ ఓటే సాయం చేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే పొంగూరు నారాయణ గారికి.
సైకిల్ గుర్తు. సైకిల్ రెండు ఓట్లు రెండు సైకిల్.
సరే సైకిల్ కోటే సాయం చేయండి అన్న. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
తప్పకుండా ఇదే సార్ నేను వేసేది.
అన్న
ఈయన ఎంపీ, ఈయన ఎమ్మెల్యే.
అన్న thanks అన్న.
నేను డెవలప్మెంట్ అవ్వాలమ్మా. దోమలు దగ్గర
thanks అన్న.
అయిపోయింది
మా ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు రెండు సైకిల్కి పడాలి. Thanks తల్లి.
డెవలప్మెంట్ లేదు.
నమస్తే అమ్మా. సరే సైకిల్ కోటే సాయం చేయండి అమ్మా.
మీరు బాగా
అమ్మా thanks తల్లి. MP vote, MLA vote. Thanks అమ్మా. సాయం చేయండి బాయ్. సైకిల్ కోటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే పొంగూరు నారాయణ గారికి.
చెప్పాలని అవసరం లేదు. మంది రాకపోతే నడకలే నడకలే. మన వీళ్ళందరూ టీడీపీ పెంచాలన్న కొడుకు ఇన్ఛార్జ్
సార్ మీరు అందరు చేయాలా? చెప్పలే, అందరికి చెప్పండి మీరే.
అందరు టీడీపీ దిగులే. అది స్వామి నమస్తే.
నమస్కారం సార్.
మంచిది.
మీరు అందరూ ఆశీర్వదించండి స్వామి.
అబ్బా
ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు.
మంచి.
అలా అటు నిలబడి.
నమస్తే అన్న.
ఏ మస్తాన్ భాయ్
సార్ మీరందరూ చేయాలి భాయ్ సైకిల్కి
सबको भर्ती मैं पांप्लेट क्या मस्तान भाई
వెళ్ళాలి ఇప్పుడు. నమస్తే అన్న. ఈసారి అందరూ సైకిల్కి వేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి.
సైకిల్ నిషానా
సార్ అందరూ సైకిల్కి సహాయం చేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. సార్ అందరూ ఒక నెట్టండి.
తప్పకుండా దోస్త్
సార్ అందరూ సైకిల్కి సాయం చేయాలా? కరపత్రం ఎవరో ఒకరు ఇస్తారు. సైకిల్కి ఓటు సాయం చేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే పొంగూరు నారాయణ గారికి. అమ్మా నమస్కారం అమ్మా.
ఇందాక స్విచ్ ఆఫ్ నిన్న.
సార్ అందరూ ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు రెండు మిస్ కాకూడదమ్మా.
మళ్ళీ ఫోన్ చేస్తాను.
అన్న నమస్కారం అన్న. సార్ సాయం చేయండి అన్న సైకిల్కి, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు. Thanks sir. సైకిల్కి సాయం చేయండి అమ్మా ఓటు వేసి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి సాయం చేయండి అన్న. అమ్మా నమస్తే సార్. మీరు అందరూ సైకిల్కి ఓటే సాయం చేయాలమ్మా.
మా అందరు మా పిల్లకాయలు
ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే పొంగూరు నారాయణ గారికి.
ఆయనకే మేము వేసేది కూడా.
అంతే. మా టెంకాయ అన్నమ్మా, అది ఏంది టమాటాలు కిలో 20 రూపాయలు ఉందా? ఎంత ఉంది
ఇది మాకు బాక్సులు తీసుకుంటాం.
ఇప్పుడు? ఎంత కిలో మీ దగ్గర?
మా ఇక్కడ 25
25. ఓకే, బాక్సులు లెక్క తీసుకొని రిటైల్గా మనం అమ్ముతాం
అమ్ముకుంటాం.
అంతేలే. ఏ వస్తువు పచ్చి వస్తువులు కదా. సరే తల్లి, మరి మీరు అందరూ సైకిల్కి ఓటే సాయం చేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. Thanks sir. నా నమస్కారం అన్న. సరే మీరు అందరూ సైకిల్కి ఓటే సాయం చేయండి అన్న.
చెప్పనే వద్దు. ఫస్ట్ పోయినసారి కూడా అదే చేసాం.
అదే అదే
ఆ నారాయణ అంటే మాకు చాలా ప్రేమ ఆయన.
మనకు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా చాలా మంచి వ్యక్తి అన్న.
రెండు వేస్తాంలే, చెరో ఒకటి వేసేస్తాంలే.
రెండు సాయం చేయండి అన్న. సరే Thanks అన్న. వర్ధిల్లాలి. నమస్తే అన్న. నమస్కారం.
वालेकुम मान भाई
నమస్తే.
కలిసాడు కదా, కలిసాడు.
సార్ అందరూ చెప్పండి సైకిల్కి.
కన్ఫామ్ సైకిలే కదా.
ఎంపీ
వీళ్ళందరూ
యూత్ అన్న సైకిలే.
అదే ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు రెండు ఓట్లు కన్ఫ్యూజ్ అవుతున్నారు.
కన్ఫామ్ సైకిల్ అన్న.
ఒకరు మీరు చెప్పి జాగ్రత్తగా రెండు.
दो ओटा आती दो भी है।
హాయ్ రా, నమస్కారం.
మ్యాంగో మ్యాంగో
గట్టిగా చేయండి,
వీరన్న ఇందాక ఫోన్ చేశాడు, ఆ దాకా పోదామని పోయేస్తాను.
గట్టిగా చేయండి. నమస్తే నాయన.
మన వినోద్ రెడ్డి గారు పోటీ చేశాడు.
తెలుసు తెలుసు తెలుసు.
తెలుసమ్మా, ఈయన నాకు ఫస్ట్ పరిచయం చేసిండు. అప్పుడు
అక్కని ఎప్పుడు ఇంటికాడికి పోయినా కలిసి మాట్లాడతా.
గట్టిగా చేయండి నాయన. మళ్ళీ దాటపోయి చేయి. నువ్వు చెప్పే అబ్బాయికి.
నమస్కారం అమ్మా. ఈసారి మీరు అందరూ సైకిల్ కోటేయండి అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి. వస్తాం తల్లి.